రోడ్డుకి ఇరువైపులా దాటడానికి ఎన్నో ఇబ్బందులు తలెత్తుతున్నాయని రామునిపట్ల గ్రామస్తులు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలో నాలుగు లైన్ల రహదారి గ్రామం మధ్యలో ఉండడంతో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు వాపోయారు. వాహనాలు అధిక వేగంతో రావడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. గతంలో నలుగురి ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్లు తెలిపారు. అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు లేదా బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరుతున్నారు.
ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. జర స్పీడ్ బ్రేకర్లు వేసేసి వేసేటట్టు ప్రభుత్వాన్ని కోరుతున్నాను. బాగా స్పీడ్గా వస్తున్నాయి బండ్లు, యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి. ప్రభుత్వాన్ని కోరుతున్నాను, స్పీడ్ బ్రేకర్లు వేపియాలని కోరుతున్నాను.